Hi friends, today recipe పిల్లలకి క్విక్గా అయిపోయే స్నాక్ ఐటమ్ ఆనియన్ రింగ్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి.
ముందుగా ఇలా రెండు పెద్ద మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పైన పొక్క అనేది తీసి పెట్టుకోవాలి.
ఈ విధంగా ఉల్లిపాయ మీద పొక్క అనేది తీసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలి. చేసి రింగ్స్లా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా విడివిడిగా అన్నీ తీసి ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా విడివిడిగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్లో సగం కార్న్ఫ్లోరు, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. మరీ పలచగా కాకుండా కొంచెం థిక్గా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. పిండి అనేది ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. హాఫ్ కప్పు బ్రెడ్ క్రమ్స్ తీసుకోండి. ఈ విధంగా ఒక్కొక్క ఆనియన్ రింగ్ తీసుకుంటూ పిండిలో డిప్ చేసి ఈ విధంగా ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేయాలి ఆనియన్ రింగ్ అనేది. ఈ విధంగా డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. ఈ విధంగా అన్నీ చేసి ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఆన్ చేసుకొని ఆ కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క ఆనియన్ రింగ్ వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత టర్న్ చేసుకోండి. ఇవి ఎక్కువ టైం ఏం పట్టదండి, త్వరగానే ఫ్రై అవుతాయి. ఈ విధంగా డీప్ ఫ్రై అయిపోయాయి. చక్కగా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా డీప్ ఫ్రై అయిపోయాయి ఆనియన్ రింగ్స్ అనేది. ఇప్పుడు ఇవి తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని ఆనియన్ రింగ్స్ అనేది ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని టమాటా కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే ఆనియన్ రింగ్స్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.